కృష్ణం వందే జగద్గురు. సృష్టికర్త అయిన మహావిష్ణువు బ్రహ్మాండాన్ని ఉద్ధరించడానికి శ్రీకృష్ణుడిగా ఎనిమిదవ అవతారంలో జన్మించిన కృష్ణ జన్మాష్టమిని కృష్ణాష్టమి, గోకులాష్టమి లేదా అష్టమి రోహిణి అని పిలుస్తారు. ఈ సంవత్సరం స్మార్తులకు ఆగస్టు 23 శుక్రవారం రోజున శ్రీకృష్ణాష్టమి, వైష్ణవ సాంప్రదాయ ప్రకారం 24 శనివారం రోజు కృష్ణ జన్మాష్టమిని జరుపుకుంటారు. స్మార్తులు తిథితో పండగ జరుపుకుంటే వైష్ణవులు నక్షత్రాన్ని దృష్టిలో పెట్టుకుని పూజిస్తారు. శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు దేవకి ఎనిమిదో గర్భంగా శ్రావణమాస కృష్ణ పక్షం అష్టమి తిథి రోజు కంసుడి చెరసాలలో జన్మించాడు. ఆ రోజు నిద్రలేచి స్థల స్నానం చేసి మడిబట్టలు ధరించాలి. తర్వాత ఇంటిని, పూజా మందిరంను శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు, కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరంలో ముగ్గులు వేయాలి. ఉపవాస దీక్షలు. కృష్ణాష్టమి నాడు భక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం శ్రీకృష్ణుణ్ణి పూజిస్తారు. శ్రావణ మాసంలో లభించే పళ్ళు, శొంఠి, బెల్లం కలిపిన వెన్న, పెరుగు, మీగడ సామికి నైవేద్యంగా పెడతారు. ఊయలలు కట్టి అందులో శ్రీకృష్ణుని విగ్రహాన్ని పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు పాడతారు. వీధుల్లో ఎత్తుగా ఉట్లు కట్టి పోటీపడి వాటిని కొడతారు. అందుకే ఈ పండగని ఉట్ల పండగ లేదా ఉట్ల తిరునాళ్ళ అని పిలుస్తారు. పసుపు, కుంకుమ, గంధం, పుష్పాలతో పూజకు ఉపయోగించే పటంలకు పసుపు, కుంకుమ, గంధం, పుష్పాలతో అలంకరించుకోవాలి. పూజా గదిలో ఓ మందిరాన్ని ఏర్పాటు చేసుకుని శ్రీకృష్ణుడు రాధతో గల ఫోటోను గాని ప్రతిమను ఉంచాలి. ఇంతలో పూజకు పసుపు రంగు అక్షింతలు, కదంబ పుష్పములు, తులసి మాల, సన్నజాజులతో మాల, నైవేద్యానికి పానకం, వడపప్పు, కమలాకాయలు వంటివి సిద్ధం చేసుకోవాలి. దీపారాధన తదనంతరం మధ్యాహ్నం 12 గంటలకు పూజను ప్రారంభించాలి. కంచు దీపంలో కొబ్బరి నూనె పోసి ఐదు దూది వత్తిలతో దీపమును వెలిగించాలి. దీపారాధనకు ఆవి నేతితో హారతి సిద్ధం చేసుకోవాలి. నుదుటిన సింధూరం ధరించి తూర్పు దిక్కున తిరిగి ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతి వ్రతం ఆచరిస్తే కురుక్షేత్రంలో సువర్ణ దానం చేసిన ఫలం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెప్పింది. కలియుగంలో కల్మషాల్ని హరించి పుణ్యాల్ని ప్రసాదించే పర్వదినం ఇదని కూడా వివరించింది.